పదేండ్లు పాలించిన కేసీఆర్, ప్రస్తుతం పాలిస్తున్న కాంగ్రెస్ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు బీజేపీ నేతలు. రాజకీయం చేయొచ్చు గాని మత రాజకీయాలు చేయొద్దన్నారు నేతలు. ఆ రెండు పార్టీలు ప్రజలకు ఏం చేశాయో త్వరలోనే తేలిపోతుందన్నారు. కేంద్ర నిధులపై దమ్ముంటే చర్చకు రావాలని సవాల్ చేశారు కమలం నేతలు.
జూబ్లీహిల్స్ బైపోల్ సందర్భంగా కొందరు మత రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారావు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఏం చేశాయో ఏం చేస్తున్నాయో చెప్పాలన్నారు. ముస్లింలు ఉన్నది కాంగ్రెస్ వల్లే అని సీఎం చెప్పడం మత రాజకీయాలు కాదా అన్నారు. క్రిస్టియన్ల దగ్గరకు వెళ్లి బీజేపీకి ఓటు వేయొద్దనడం మత రాజకీయం కాదా అని ప్రశ్నించారు రామచంద్రారావు.
ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసింది, డెవలప్మెంట్ ఇక్కడ చేసిందా? నిన్న ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి క్రిస్టియన్స్ దగ్గర పోయి క్రిస్టియన్స్ అందరూ కూడా ఓటు బీజేపీకి మా కాంగ్రెస్కి వేయాలి, బీజేపీకి వేయొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. అది మతం మీద ప్రచారం కాదా? స్వయానా ముఖ్యమంత్రి గారు కాంగ్రెసే ముస్లిము, ముస్లిమే కాంగ్రెస్. అప్పుడు దేవకాంత్ బరో గారు కానీ ఉంటుండే, ఇండియా ఇందిరా అండ్ ఇందిరా ఇండియా ఇది ఇందిరా, ఈ మైండ్ సెట్ వీళ్ళది. అంటే ముస్లిమ్సే కాంగ్రెస్, కాంగ్రెస్ ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్లో అందరు ముస్లిమ్స్ కన్వర్ట్ అయ్యారా? మీరు కన్వర్ట్ అయ్యారా ముందు చెప్పండి.
తెలంగాణ అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం పాత్రపై ఓపెన్ డిబేట్కు సిద్ధమని సవాల్ చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఏమీ చెయ్యలేదంటూ ఎన్నికలు వచ్చిన ప్రతిసారి బీఆర్ఎస్ కాంగ్రెస్లు బీజేపీపై కేంద్ర ప్రభుత్వంపై నిరాధార ఆరోపణలు చేస్తున్నాయన్నారు. తెలంగాణను నిర్లక్ష్యం చేస్తోందంటూ రాజకీయ ఆరోపణలు చేస్తున్నాయన్నారు. కానీ వాస్తవాలు వేరేలా ఉన్నాయన్నారు కిషన్ రెడ్డి. గత పదేళ్లుగా తెలంగాణకు అనేక అభివృద్ధి ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. తెలంగాణ అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం చేసిన కార్యక్రమాలపై బహిరంగ చర్చ జరిగే విధంగా సహకరించాలని హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్కు లేఖ రాశారు కిషన్ రెడ్డి. ప్రెస్ క్లబ్ రూల్స్ కు అనుగుణంగా సానుకూల చర్చ జరిగేలా చూడాలని లేఖలో కోరారు. ఇరవై శాతం ముస్లింల ప్రయోజనాల కోసమే కాంగ్రెస్, బీఆర్ఎస్ పనిచేస్తున్నాయన్నారు కేంద్ర మంత్రి Bandi Sanjay. హిందువుల ఓట్లు అవసరం లేదన్నట్లుగా సీఎం రేవంత్ మాట్లాడుతున్నారన్నారు. హిందువుల పక్షాన పోరాడుతుంది బీజేపీనే అన్నారు Bandi Sanjay. పదేళ్లలో జూబ్లీహిల్స్ ను డ్రగ్స్ కు అడ్డాగా చేసి సర్వనాశనం చేశారన్నారు Bandi Sanjay.
వాళ్ళు రెండు పార్టీలు డైరెక్ట్గా మాకు హిందువుల ఓట్లు అక్కర్లేదు అని చెప్తున్నారు. ఐదు వేలు ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు, మిక్సీలు గ్రైండర్లు కుక్కర్లు ఇస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు చీరలు ఇస్తున్నారు. ఏ హిందూ ఇంటికన్నా వచ్చి కనీసం మీ బాధలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసుకున్నారా? ఇలా మేమెక్కడైనా మసీదుల పొంటి తిరిగి టోపీలు పెట్టుకున్నామా ఎన్నికల్లో? బీఆర్ఎస్ వాళ్ళ మీద ఆరోపణలే ఆరోపణలు. మేము నీతిగా నిజాయితీగా భాగ్యనగర అభివృద్ధి కష్టపడి పనిచేస్తున్నాం.
ఇక్కడ దయచేసి ఆలోచించండి, మాయ మాటలు చెప్తే నమ్మకండి.
హిందూ సమాజాన్ని కాపాడుకుంటామన్నారు Bandi Sanjay. ఎన్నికలున్నా లేకున్నా హిందువుల కోసం పనిచేస్తామన్నారు. సంక్షేమం ఎంత ముఖ్యమో భద్రత అంతే ముఖ్యమన్నారు. ఓల్డ్ సిటీలో మైనర్ బాలికలపై అరాచకాలు జరుగుతున్నాయన్నారు. కేరళ ఫైల్స్ సినిమా తరహా ఘటనలు ఓల్డ్ సిటీలో జరుగుతున్నాయన్నారు Bandi Sanjay.
అక్కడ మైనర్ అమ్మాయిలను పద్నాలుగు, పదిహేను, పదహారు సంవత్సరాల యొక్క మైనర్ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తున్నటువంటి దారుణ సంఘటనలు ఇవాళ ఈ చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి. నేను చెప్పేది క్రైమ్ సినిమాలాగా అనిపిస్తుంది, కానీ పచ్చి నిజం. కేరళ ఫైల్స్ సినిమాలో ఎలాంటి దారుణాలు జరిగినాయో ఇవాళ హైదరాబాద్ ఫైల్స్ సినిమా తీసేంత స్థాయిలో ఇవాళ దారుణాలు ఇలా చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి.
పదేళ్లు పాలించిన బీఆర్ఎస్, ప్రస్తుతం పాలిస్తున్న కాంగ్రెస్ మాయ మాటలతో ప్రజలను మభ్యపెడుతున్నాయన్నారు బీజేపీ నేతలు. ఆ రెండు పార్టీలు ప్రజలకు చేసిందేమీ లేదన్నారు.